Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఫ్రీ సోలార్, ఫ్రీ కరెంట్. సోలార్లో అవగాహన పెంచుకోండి. కరెంటు బిల్లును సేవింగ్స్గా మార్చుకోండి. సోలార్ ఇన్స్టాల్ చేసుకోండి. ప్రభుత్వ సబ్సిడీ 78,000 రూపాయల వరకు పొందండి. మార్కెట్లోనే ఇతర కంపెనీ ఇలా కంటే అతి తక్కువ రేట్లకి బెస్ట్ క్వాలిటీతో సోలార్ ప్యానెల్స్ అందిస్తున్న బెస్ట్ కంపెనీ. సోలార్ విద్యుత్ని వాడండి, ఐదు లాభాలు పొందండి. అవి: ఒకటి, సోలార్ ప్యానెల్స్ పెట్టుకునే వారికి ప్రభుత్వ రాయితీ. రెండు, నెల నెల మీ ఇంటి విద్యుత్ ఛార్జీలు తగ్గించుకోండి. మూడు, మిగులు విద్యుత్ అమ్మి డబ్బులు సంపాదించుకోండి. నాలుగు, ఈఎంఐ ద్వారా ఆర్థిక భారం లేకుండా సోలార్ ప్యానెల్స్ పెట్టుకోండి. ఐదు, గోల్డ్ కంటే సోలార్పై పెట్టుబడితో ఎక్కువ రిటర్న్స్ పొందండి. Our solar solutions: solar roof top, solar shed, solar fencing, solar water heater, solar pump set, solar street light. Best quality, best price, free service. మీ ఇంటికి, అపార్ట్మెంట్కి టాటా, అదానీ, పాలీక్యాబ్, ప్రీమియర్, విక్రమ్ సోలార్ పెట్టించుకోండి. సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్లు 9398294153, 9347483604, 9705977728. CRR solar.